Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో ఏంటి ఉప్పులు పప్పులు నూనె ఇవన్నీ అనుకుంటున్నారా? మనం చాలా వస్తువులు కొని తీసుకొస్తామండి. అందులో కొన్నేమో హెల్ప్ అవుతాయి, కొన్నేమో తెచ్చినట్టు కూడా మర్చిపోతాము, కొన్ని కొన్ని వాడి పక్కన పెట్టేస్తాము. కానీ కొన్ని మాత్రానికి అయిపోతూనే ఉంటాయి. అవి అయిపోవడం వల్లనే మిగిలినవన్నీ స్టాక్ అలా మిగిలిపోతూ ఉంటాయి. సో ఈరోజు నా డైలీ రొటీన్లో నాకు కంపల్సరీగా అయిపోయే, లేదు నాకు ఎవ్రీడే మ్యాండేటరీగా అవసరమయ్యే కొన్ని నాతో పాటుకి మీరు కూడా చూడండి. అండ్ మీ సజెషన్స్ ఇంకేమైనా ఉన్నా కూడా నాకు ఇవ్వండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వన్ బై వన్ ఇప్పుడు చూసుకుంటూ మాట్లాడదాం. సో ఫస్ట్ అయితే మీకు నేను డే రొటీన్ నుంచి స్టార్ట్ చేసి చెప్తానండి. సో నా ఫస్ట్ థింగ్ వచ్చి మార్నింగ్ మా బాబుది డ్రై ఫ్రూట్ జ్యూస్తో స్టార్ట్ అయిద్దండి. నేను అందుకే ఇది ఓపెన్ చేశాను. సో ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టుగా నేను ఏమేమి నానపెడతానో మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఒకటి కాజు, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆల్మండ్స్ అయిపోయినాయి, ఇప్పుడు వేస్తాను. సో కాజు, ఆల్మండ్స్ అండ్ ఇదిగోండి అంజీరా. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది అంజీరా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి వాల్నట్, మీకు చూపిస్తాను. యా, వాల్నట్. సో ఇవి అన్నీ ఎవ్రీడే నైట్ నేను శుభ్రంగా వాష్ చేసుకుని వెంటనే మా బాబుకి మేము హాట్ వాటర్ కొంచెం పెడతాము. సో అదే హాట్ వాటర్ని కొంచెం వేసి ఉంచేస్తాను. So morning time maximum apple prefer చేస్తాను. సో ఆ డ్రై ఫ్రూట్లోకి జనరల్గా ఇందాక చెప్పినట్టుగా మ్యాక్సిమం యాపిల్ ప్రిఫర్ చేస్తాను. బట్ ఇన్ కేస్ యాపిల్ లేకపోతే పపయ్య కానీ బనానా కానివ్వండి, ఈ త్రీ ఫ్రూట్సే మ్యాక్సిమం నేను ప్రిఫర్ చేస్తాను అన్నమాట. సో మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా జనరల్గా ఏం చేస్తానంటే ఎప్పుడైనా లాస్ట్లో మిగిలిపోతే ఫస్ట్ కొత్తవి వేసేసి ఇవి పైన వేస్తాను. బట్ ఏంటంటే ఇవి రీసెంట్గానే వేసాను. మనకి ఫెస్టివల్స్ అవి ఇవి రావడం వల్ల కాజు మొత్తం అనుకోకుండా మొత్తం యూజ్ అయిపోయింది. సో అందుకే మళ్ళీ నేను సపరేట్గా తీయట్లేదు. ఇది హార్డ్లీ వేసి ఇది దసరా తర్వాతే వేసాను నేను యాక్చువల్లీ, అందుకని చెప్పి నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను అనమాట. సో ఇలాగా మనకి ఐడియా ఉండడం కోసం అని చెప్పి నేను దేనికి దానికి సర్దుకుంటాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఇంతకుముందు తెలియదండి, నేను ప్రతిసారి కూడా ఒకసారి డబ్బా అయిపోగానే వాషింగ్కి వేసేదాన్ని. తర్వాత మా హస్బెండ్ చెప్పారు, అన్నీ మేము కొన్ని గాజు యూస్ చేస్తాను, కొన్ని స్టీలు, కొన్ని ప్లాస్టిక్. సో ప్లాస్టిక్ అయితే కనుక ఫ్రీక్వెంట్గా వేయకూడదు వాషింగ్కి, ఇలాగ లోపలంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నారు. అప్పటి నుంచి నేను టిష్యూస్తో క్లీన్ చేస్తున్నాను.
ఆహ్, అండ్ మీకు క్వాంటిటీ ఏంటంటే మా బాబుకి ఆహ్, ఫోర్ కాజు, ఫోర్ ఆహ్, ఆల్మండ్, ఫోర్ పిస్తా. ఓకే. పిస్తా చూపించలేదు కదా! మేబీ డబ్బాలో కలిసిపోయి ఉంటుంది, చూపిస్తాను. ఫోర్ పిస్తా అండ్ ఫో వన్ అంజీరు, టూ వాల్నట్ అండి. ఇది నేను వేసే క్వాంటిటీ. దానికి one apple, one banana or మనం బొప్పాయి పపాయ ఉంటుంది కదా! కట్ చేసినటువంటి ఒక లాంగ్ స్లైస్ సరిపోతుంది. అంటే పెద్దవాళ్ళు ఒక లాంగ్ స్లైస్ ఎలా తింటామో అంత సరిపోతుంది. ఇది జనరల్‌గా నేను యూజ్ చేసేది. దాని తర్వాత మా బాబు టిఫిన్‌కి, మా బాబనే కాదండి ఇంట్లో అందరి టిఫిన్‌కి మేము దోసలైనా, ఇడ్లీ అయినా మాక్సిమం ఈవెన్ దోసలు కూడా ఇడ్లీ రవ్వతోనే ప్రిఫర్ చేస్తాము. సో, అది ఇడ్లీ పిండి ఏదైతే ఉంటుందో అదే. బియ్యం పిండిది కొంచెం తక్కువ. సో, జనరల్‌గా మాకు అవసరమైన మినప్పప్పు. ఇది నేను ఆహ్, అంటే వన్ వీక్‌కి అలా వేయనండి. చాలామంది ఫ్రిడ్జ్‌లో పెట్టొచ్చు అంటారు. బట్ నేనైతే హార్డ్‌లీ టూ డేస్‌కి, త్రీ డేస్‌కే వేస్తాను. థర్డ్ డే కూడా చాలా తక్కువ మినిమలు. అండ్ నేను దీనికి సంబంధించి ఇడ్లీ అంటే లైక్ మరీ గట్టిగా కాకుండా, మరీ పిండిలాగా కాకుండా నీట్‌గా ఎలా వస్తే ఒక షార్ట్ కూడా చేశాను. ఎవరైనా చూసుండకపోతే చూడండి. జస్ట్ మీ అందరి కోసం సమ్ టిప్ ఏంటంటే ఆహ్, ఈ వన్ ఒక గ్లాస్ ఆఫ్ మినప్పప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు అదే వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఇడ్లీ రవ్వ వేయాలి. దాని డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఒక షార్ట్‌లో కూడా ఉంది. ఒకసారి వెళ్ళి ఎవరైనా చెక్ చేయండి. ఇవైతే నేను మాక్సిమం నా దగ్గర ఉన్నవన్నీ నేను స్టార్ చెప్ చాలామందికి ఐడియా ఉంటుంటుంది. స్టార్ బజార్ అక్కడే తీసుకుంటున్నాను. బట్ ఇడ్లీ రవ్వ నాకు నచ్చట్లేదండి. ఇది నాకు నచ్చింది. సో, మ- నాకు తెలియదు మీలో ఎంతమంది యూస్ చేస్తున్నారో. ఇంకేదైనా బెటర్ ఆప్షన్ ఉంటే కూడా నాకు చెప్పండి. ఇప్పటికైతే కనుక నేను ఇడ్లీ రవ్వ ఇదే యూస్ చేస్తున్నాను. సో, అదే రవ్వ నేను ఆల్రెడీ వేసుకున్నాను. యాక్చువల్లీ కొన్ని నేను స్టార్ట్ చేశాక నాకు ఐడియా వచ్చింది, డైలీ రొటీన్‌తో ఇవన్నీ కూడా వీడియో చేసి చూపిద్దాము అని చెప్పి. సో, నేనైతే గనక ఆహ్, ఈ ఇడ్లీ రవ్వని యూస్ చేస్తున్నాననమాట. సో, ఆ తరువాత ఆహ్, మా బాబుకి ఇంకా ఇడ్లీ తర్వాత ఇంకేం స్పెసిఫిక్‌గా పెట్టమండి. అయితే బనానా అంటే వాడు తిన్న దాని ప్రకారంగా మంచిగా తింటే, మా బాబుకి ఇప్పుడు టూ ఇయర్స్ కాబట్టి జస్ట్ ఒక టూ అవర్స్ టోడ్లర్ ప్రోగ్రామ్‌కి పంపిస్తున్నాము. సో, దానికి నేనేం చేస్తా అంటే కిడ్స్‌కి ఎక్కువ అంత ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళు కొంచెం కొంచెమే తింటారు కాబట్టి ఎవ్రీ డే నేను ఐదర్ ఇలా చనా అంటే ముందు రోజు నానపెట్టుకుని బాయిల్ చేసిన చనా గానీ, ఆహ్, లేకపోతే కొంచెం పనీర్ గానీ, లేకపోతే మఖానా గానీ, ఇలాగ ఏదో ఒకటి ఉండేలాగా చూసుకుంటాను. ఒకవేళ నాన్ వెజ్ తినే రోజులైతే గనక ఆమ్లెట్ ఏస్తాను. ఆహ్, మా బాబు కొంచెం విసిగించిన ఆమ్లెట్ అయితే తింటాడు. అండ్ ఒక ఫ్రూట్ అయితే కంపల్సరీ పంపిస్తాను. సో, ఇంట్లో బనానా తింటే గనక నేను యాపిల్ పెట్టను. ఆహ్, సారీ యాపిల్ కానీ, పియర్ కానీ, పొమోగ్రనేట్ ఏదో ఒక ఫ్రూట్. సో, ఇది జనరల్‌గా పంపిస్తాననమాట. ఆహ్, అండ్ ఇంకొకటేంటంటే ఇంతకుముందు మా బాబు చిన్నప్పుడు మార్నింగ్ టైమ్ రాగి జావ పెట్టేవాళ్ళము. కానీ దానివల్ల అది హెవీ అయిపోయి టిఫిన్ చేసేవాడు కాదు. సో, ఇప్పుడు దాని రొటీన్ కూడా మేము చేంజ్ చేసామన్నమాట.
సో, ఆహ్, ఈ రాగి జావ కూడా, రాగి పిండిది కూడా నేను ఆల్రెడీ మన దానిలో ఒక వీడియో చేశాను, లాంగ్ వీడియోలో. ఎవరైనా చూసుండకపోతే చూడండి. సో, ఇప్పుడేం చేస్తున్నానంటే ఈవినింగ్ టైము స్నాక్ లాగా పెడుతున్నాను. కానీ జావ కాదండి, రాగి ముద్దలాగా పెడుతున్నాను. సో, ఎవరైనా ఆహ్, చూసుండకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇది కూడా నేను స్టార్‌లోనే తీసుకున్నానన్నమాట. సో, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆహ్, జనరల్‌గా మేమైతే గనక డైలీ మాకు రైస్‌లో పప్పు ఉంటుంది విడిగా. ఒక కర్రీ ఏదో ఒకటి ఉంటుంది. బట్ మా బాబుకి ఏంటంటే ఒక్కొక్కసారి తింటాడు, తినడు. సో, నేనేం చేశానంటే కిచిడి స్టార్ట్ చేశాననమాట. దానికి సంబంధించిన లాంగ్ వీడియో కూడా ఒకసారి చేశాను చూడండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటాడు. దానికి నేనేం మాకు కంపల్సరీ కావాల్సినవి ఎవరైనా వీడియో చూస్తే వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇలా కందిపప్పు, ఆహ్, పెసరపప్పు అండ్ ఆహ్, ఇది మసూర్ దాల్ అండి. తెలుగులో ఎర్రపప్పు అంటారో కరెక్ట్‌గా నాకు తెలీదు. బట్ మసూర్ దాల్ అంటాము. ఇది చాలా హెల్తీ అంట. నాకైతే చిన్నప్పుడు తెలీదు. మా చిన్నప్పుడు ఇలా ఇన్ని పప్పులు మిక్స్ చేస్తారు ఇవేం తెలీదండి. కందిపప్పు, శనగపప్పు ఇవే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు, పెసరపప్పు. ఇప్పుడే నాకు ఇవన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. సో, ఈ ఎర్రపప్పు కూడా అయిపోయింది. అదే మసూర్ దాల్ కూడాను. సో, ఆహ్, ఇది చాలా హెల్తీ. ఎందుకంటే అన్ని పప్పులు ప్లస్ వెజిటబుల్స్ కూడా యాడ్ చేస్తామండి. సొరకాయ, బీరకాయ, ఆహ్, బీన్స్, క్యారెట్, బీట్రూట్ అంటే రోజు అన్నీ కాదు. బట్ రోజుకొకటి ఉండేలాగా కంపల్సరీ చూసుకుంటామన్నమాట. ఆహ్, సో, ఒకసారి ఎవరైనా చూసుండకపోతే ఎవరైనా అది యాక్చువల్లీ చెప్పాలంటే నేను మా బాబు కోసం స్టార్ట్ చేశాను. కానీ మా హస్బెండ్ వచ్చేటప్పటికి ఎక్కువ అది నచ్చి ఇప్పుడు ఆ కిచిడీనే తింటున్నారు. సో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. డెఫినెట్‌గా నచ్చుతుంది. ఆహ్, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ మీ కామెంట్స్ కూడా నాకు చెప్పండి దాని మీద. సో, ఆహ్, ఇలా కంపల్సరీ డైలీ ఆహ్, నేను ఆహ్, ఏమంటారు సిరల్స్ కానీ, వెజిటబుల్స్ కానీ ఇవన్నీ ఉండేలాగా చూసుకుంటాను. ఇందాక చెప్పినట్టుగా ఈవినింగ్ టైం వచ్చేటప్పటికేమో రాగి స్నాక్ పెడతాను. ఆహ్, మా ఇంట్లో కొంచెం ఉప్మా తక్కువేనండి. సుజీ రవ్వ యూజ్ చేస్తాము. కానీ ఉప్మాకి కాదు. నేను డిఫరెంట్ డిఫరెంట్ ఐటెమ్స్ అన్నీ ట్రై చేస్తా ఉంటా ఇంట్లో. నా కుకింగ్ షార్ట్స్ చూస్తే మీ అందరికీ తెలుస్తాయి. ఇంతకుముందు సుజీ గారెలు కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్‌వన్నీ చేశాను కదా! చూసిన వాళ్ళకి తెలుసు. చూడని వాళ్ళుంటే చూడండి. అవన్నీ simple simple recipes. So, but ఎప్పుడు బోర్ కొడుతుంది. ఒక్కొక్కసారి నాకు ఓపిక లేక పిండి వేయనప్పుడు కానీ, లేకపోతే ఆహ్, మా బాబు గాని ఇంట్లో ఎవరైనా మరీ సేమ్ అన్నప్పుడు ఇలా సేమియా ఉప్మానో, లేకపోతే సేమియాతో డిఫరెంట్ డిఫరెంట్‌గా కూడా చాలా చేసుకోవచ్చండి. మేబీ నేను ఇప్పటి వరకు అసలు ఒక్కటి కూడా చేయలేదు. నేను ఈసారి కంపల్సరీ ఒక రెండు మూడు ఐటెమ్స్ చేసి పెడతాను డెఫినెట్‌గా చేస్తాను. సో, అలాంటి వాటిల కోసం అని చెప్పి నేను ఆహ్, ఇది సేమియా అనేది కంపల్సరీ ఉంచుకుంటాననమాట. సేమియా, సుజీ, వీట్ రవ్వ. సో, ఇలాగ అంటే ఇవి కొంచెం తక్కువే. ఆహ్, బట్ సుజీ అయితే అయిపోతుందండి. ఏదో ఒక దానిలో యూజ్ చేసేస్తుంటాము. బట్ మిగిలినవైతే గనక అలా కొంచెం తక్కువే కానీ అలా యూజ్ చేస్తూ ఉంటాం మేము.
ఇంకొక మెయిన్ ఐటెమ్ మా ఇంట్లో అయ్యేది వీట్ అండి. ఇక్కడ hundred percent wheat no maida అన్నారని మేము యూజ్ చేస్తున్నాము. బట్ ఇంతకుముందు నేను ఆశీర్వాద్‌ది యూజ్ చేసేదాన్ని. ఆహ్, బట్ ఇది పెట్టారని చెప్పి యూజ్ చేస్తున్నాను. ఎంతవరకు కరెక్టో రాంగో నాకు తెలీదు. బట్ ఎవరైనా ఆహ్, ఇది ఆల్రెడీ యూజ్ చేశారా? లేకపోతే ఇంకేదైనా బెటర్ ఆహ్, ఆప్షన్ ఉంటే కూడా నాకు సజెస్ట్ చేయండి. ఎందుకంటే మా ఇంట్లో కంపల్సరీ రోటీలు గానీ, పరాటాలు గానీ ఈవినింగ్ ఆహ్, ఇంట్లో మాక్సిమం అందరూ అవే తింటారు. నాకైతే రైస్ ఉండాలి. బట్ మా బాబు కూడా రైస్‌తో కంపేర్ చేస్తే కొంచెం రోటీలు ఇలాంటివి ఇంట్రెస్ట్‌గా తింటాడనమాట. సో, మా ఇంట్లో నెక్స్ట్ బాగా సేల్ అయ్యే ఐటెమ్ ఏదైనా ఉందంటే ఈ వీట్. మీ ఇంట్లో కూడా అలాగే ఉన్నారా ఎవరైనా? సో, ఉంటే నాకు కంపల్సరీ షేర్ చేసుకోండి. ఈ పరాటాలు కూడా నేను నాకు ఛాన్స్ ఉన్నంత వరకు చేయడానికి ట్రై చేస్తానండి. అంటే వీడియోలు అవ్వట్లేదు. సో, సింగిల్ హ్యాండ్‌తో అలాగా ఉన్నారు ఇంట్లో కుక్ ఉన్నారు కానీ కొన్ని మేమే చేసుకుంటాము. తను ఓన్లీ ఆహ్, రైస్‌కి కొంచెం కర్రీ వరకే వెళ్ళిపోతారు. మిగిలిన ఐటెమ్స్ అన్నీ నేను చేస్తా. ఆ టైంలో సింగిల్ హ్యాండ్‌తో మా బాబు పక్కన ఉన్నప్పుడు వీడియోస్ తీయడం అవ్వదు కొన్నిసార్లు. బట్ ఈసారి నేను డెఫినెట్‌గా ట్రై చేస్తాను మీ అందరి కోసం తీయడానికి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఆహ్, బిర్యానీకి కానీ, పులావ్‌కి కానీ, వాటికి కానీ యూజ్ చేసేది. ఇదేం మేము స్పెసిఫిక్ బ్రాండ్ యూజ్ చేయనండి. ఆ టైంకి నాకు వెళ్ళినప్పుడు స్టార్‌లో ఏది కనిపిస్తే అది తీసుకొచ్చేస్తూ ఉంటాను. జనరల్‌గా ఇదేంటో ఈసారి ఫైవ్ కేజెస్ తెచ్చాను కానీ జనరల్‌గా అయితే ఒక వన్ టూ కేజెస్వి ఇండియా గేట్వే ఏదో సంథింగ్ ఉంటుంది. నేను పేరు మర్చిపోయాను, కరెక్ట్‌గా గుర్తులేదు. అవి తెస్తూ ఉంటానన్నమాట. సో, అలా మాకెందుకంటే వీక్‌లో వన్ డే ఏదో ఒక రోజు మోస్ట్లీ వెన్స్డే అలా ప్లాన్ చేసుకుంటాం. ఏంటంటే బగారా రైస్ అంటారు కదా, కొంచెం అలా బగారా రైస్ లాగా వేసుకుని దానికి పన్నీర్ కాంబినేషను. మేము నాన్ వెజ్ కొంచెం చాలా తక్కువ, కొంచెం కాదు. సో, ఎక్కువ మా కాంబినేషన్స్ ఎక్కువ పన్నీర్ కానీ పొటాటో కూడా తక్కువే యాక్చువల్లీ. సో, పన్నీర్ గ్రేవీలు ఇలాంటివి ఉంటాయి. మేబీ మీకు ఎవరికైనా ఈ కాంబినేషన్స్ కావాలంటే చెప్పండి. డెఫినెట్గా నేను ఒకరోజు ఇది long video bagara rice with paneer కానీ, బగారా రైస్ విత్ గుత్తొంకాయ కానీ ఇవి నేను కంపల్సరీ మీ అందరి కోసం పోస్ట్ చేస్తాను. మా ఇంట్లో నెక్స్ట్ ఇంక బాగా సేల్ అయ్యే ఇంకో ఐటమ్ ఏంటంటే ఇది ఒకటండి, గ్రౌండ్ నట్స్. ఈ బెండకాయ ఫ్రైలు ఇలాంటి ఫ్రైలన్నీ చేస్తాం కదా, దొండకాయ ఫ్రైలు ఇలాంటివన్నీ వాటిలోకి, పులిహోరలోకి, మార్నింగ్ చట్నీల్లోకి. సో బాగా యూజ్ అయ్యే ఇంకొక ఐటమ్ ఏంటంటే ఈ గ్రౌండ్ నట్స్. అండ్ మా బాబుకి ఉడకబెట్టిస్తే కూడా తింటాడు. ఎక్కువ తినకపోయినా ఒక మూడు నాలుగైనా సరే కనీసం తింటాడు ఇంట్రెస్ట్గా. సో ఇదొకటి బాగా సేల్ అవుతుంది మా ఇంట్లో. ఇది మా ఇంట్లో కాదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో బాగా సేల్ అవుతుంది. మేమైతే యాక్చువల్లీ నా మ్యారేజ్కి ముందు మా ఇంట్లో ఇదే యూస్ చేసేదాన్ని. అనుకోకుండా ఇప్పుడు కూడా ఇదే యూస్ చేస్తున్నాము. ఫస్ట్ నుంచి గ్రౌండ్ నట్ ఆయిలే అండి. ఈవెన్ మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో కూడా గ్రౌండ్ నట్ ఆయిలే, బ్రాండ్స్ ఏదైనా కావచ్చు. బట్ తెలియకుండా ఇదేం స్పెసిఫిక్ బ్రాండ్ అని కాదు, అలా అలవాటు అయిపోయింది అంతే. ఏదైనా మనకి ఆడవాళ్ళకి అలవాటు అయిపోతే అదే కావాలంటాం కదా, సో నాది కొంచెం అదే మెంటాలిటీ. సో వేరే ఏదన్నా ఇప్పుడు మా హస్బెండ్ కొన్నిసార్లు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ ఇలాంటివి యూస్ చేద్దామన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ రాదు, ఎందుకో తెలియదు. ఇంకా చాలా వచ్చాయి సన్ఫ్లవర్ అని అవి అని చాలా లైట్ ఆయిల్స్ అని, నాకు అవి ఏం తెలియదు. నాకు తెలిసిందల్లా ఇది ఒక్క గ్రౌండ్ నట్ ఆయిల్. అది కూడా నాకు ఫస్ట్ నుంచి ప్రియానే తెలుసు. సో నేను ఇదనే యూస్ చేసేదాన్ని.
సో మీలో ఎవరైనా నాలాగా ఉన్నారా? అండ్ నాకు తెలిసి ప్రతి ఒక్కరి ఇంట్లో ఎంత తక్కువ యూజ్ చేద్దామన్నా ఎక్కువ యూజ్ అయ్యే ఆయిల్ ఏదైనా ఉందంటే అది గ్రౌండ్ నట్ ఆయిలే. సో ఆల్రెడీ ఉందని చెప్పి నేను ఓపెన్ చేసి చూపించలేదు మీకు. ఇది వచ్చి నేను స్టార్లో తీసుకున్నానండి. నాకైతే ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇది సారీ స్టార్లో కాదు, డీమార్ట్లో తీసుకున్నాను నేను. ఇది స్టార్ కాదు. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. బట్ ఎప్పటికప్పుడు నేను వాష్ చేయిస్తూనే ఉంటాను. ఒక టూ త్రీ టైమ్స్ యూజ్ అయిన తర్వాత నాకైతే ఇది చాలా అంటే చాలా హెల్ప్ అయిందండి. మీకు ఎవరికైనా ఇలా హెల్ప్. అండ్ ఇంకొకటి ఏంటంటే లోపల చూపిస్తాను నేను మీకు, ఇలా స్టీల్ది వస్తుంది. సో దీనివల్ల మీరు ప్రతిసారి ఇలా యూజ్ చేయక్కర్లేదు. నాకు అమౌంట్ అయితే కరెక్ట్గా గుర్తులేదు, బట్ నేను ఈసారి కంపల్సరీ కూడాను ఎవరైనా డీమార్ట్కి వెళ్తే ట్రై చేయండి. బట్ ఇప్పుడు ఇలాంటివి నేను కొంచెం డిఫరెంట్గా స్టార్లో కూడా చూస్తున్నాను. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఒకసారి డీమార్ట్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిల్లో చూడండి, డెఫినెట్గా మీకు తెలుస్తుంది. ఇవి యాక్చువల్లీ నా టైం పాస్ అండి. అంటే ఏం తోచినప్పుడు నేను తినే ఐటెం ఇది. అనుకోకుండా మా బాబుకి కూడా నచ్చుతుంది. ఇంకొక కామెడీ ఏంటంటే నాకు లోపల శనక్కన్నా పైన బ్రౌన్ తక్కువ ఉంది కదా, అది నచ్చుతుంది. మా బాబు కూడా అదే తింటాడు, ఎందుకో నాకు తెలీదు. సో నేను నా కోసమని తెచ్చుకుంటాను, కానీ అలా అలా అయిపోతుంది అనమాట. అండ్ ఇది కంప్లీట్ డబ్బా వేసాను నేను ఒక one and half month back. అలా టైంపాస్ చేసి చేసి ఇదిగోండి ఇలా ఎండ్కి వచ్చేసినాయి. ఈరోజు మళ్ళీ వెళ్ళాలి మేము. యాక్చువల్లీ ఇవి తీసిందే నేను ఏమేమి ఐటమ్స్ మిస్ అయినాయో చూసి తెచ్చుకుందామని, అందుకే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ఇంకొక మెయిన్ ఐటెం మా ఇంట్లో బాగా సేల్ అయ్యే ఐటెం ఘీ. ఇదేమి కంట్రీ డిలైట్ బ్రాండ్ అని కాదండి, ప్రెజెంట్ ఇది యూజ్ చేస్తున్నాము. అంతకుముందు అక్షయకల్ప, అంతకుముందు ఏదో సిత్ ఫార్మ్స్, నాకు కరెక్ట్గా గుర్తులేవండి నేమ్, సారీ. అలా యూజ్ చేసేవాళ్ళం. బట్ మా బాబుకి కౌ మిల్క్ కౌ ఘీ ఎందుకో పడలేదు. సో అందుకనే మేము మళ్ళీ బఫీలోకి షిఫ్ట్ అయిపోయాము. ఈవెన్ నాకు సేమ్ ప్రాబ్లం ఉండేదట చిన్నప్పుడు, కొంతమందికి బఫీలో పడవట. సో అందుకని పెడుతున్నాము. బట్ ఎందుకో తెలీదు కంట్రీ డిలైట్ అయితే నాకు నచ్చుతుంది. ఎందుకంటే మీరు చూసుంటే నేను ఆల్రెడీ ఒకటి నేను వెన్న తీసింది నెయ్యి చేశాను. ఇంట్లో మనం చేసుకునే ఓన్ ఘీ ఉంటుంది కదా, కొంచెం దానికి దగ్గరగా అనిపిస్తుంది, అందుకని నాకు నచ్చుతుంది. సో ప్రజెంట్ అలా కంటిన్యూ చేస్తున్నాము. ఈలోపు ఇంకేదైనా నచ్చితే చేంజ్ చేస్తామేమో తెలీదు. నెక్స్ట్ వచ్చి అటుకులండి. ఇది కూడా మేము మీడియం టు బాగానే యూజ్ చేస్తాము. ఆల్రెడీ నేను ఒక సాఫ్ట్ దోశ ఒకటి చాలా హెల్దీ దోశ ఒకటి చేశాను. ఎవరైనా చూసుండకపోతే ఒకసారి చూడండి మీరు. అలా సాఫ్ట్ దోశకు కానీ, మేము పోహాకి కానీ, లేకపోతే కొన్నిసార్లు అసలు ఏమి ఉండదండి, ఊరికే అటుకులు అలా ఫ్రై చేసి కొద్దిగా సాల్ట్ పెప్పర్ వేసుకుని కూడా తినేయచ్చు. సో అలా అలా బాగానే యూజ్ అవుతాయి అటుకులు కూడా మాకు. సో యా, ఇది కూడా నాకు తెలిసి మ్యాక్సిమం చాలామంది హౌసెస్లో కామన్ థింగ్ అనుకుంటున్నాను నేను.
మా ఇంట్లో బాగా వేస్ట్ అయ్యే ఐటమ్స్ ఇవేనండి. నాకు చెప్పాలంటే నాకు కొంచెం గిల్టీగా ఉంది, కొంచెం ఫీల్ అవుతున్నా కూడా. ఎందుకంటే ప్రతిసారి కూడా ఇవి రెండు హెల్దీ అని చెప్పి ఇవి రాజ్మా బొబ్బర్లు ఏవో అంటారు. నాకు నిజంగా తెలియదు కరెక్ట్గా, నేమ్స్ అన్నీ ఒకేలాగా అనిపిస్తాయి. బట్ ఇది వచ్చేటప్పటికి చాలామందికి తెలుసు కదా, సోయా అనమాట. సో ఇవి ప్రతిసారి ఏదో చేసేద్దాము అని చెప్పి తీసుకొస్తాను. ఇంకా ఇది ఇప్పుడే తీసుకొచ్చాలండి, ఇది రీసెంట్గా తెచ్చిన ప్రతిసారి కట్ చేసి డబ్బాల్లో వేస్తాను. హడావిడిగా ఒకసారి వేసేస్తాను, ఏదో ఒకటి తయారు చేసేస్తా, గారెలో వడలో ఏదో ఒకటి, అలా ఉండిపోతాయి. మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఇలా తీస్తాను చూసారా, అప్పుడు బయటపడతా ఉంటాయి. సో ఇది కొంచెం యూసేజ్ తక్కువ, అదైతే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. అండ్ పురుగు వస్తే మళ్ళీ మనం యూస్ చేయలేము. సో ఈసారి తెచ్చినప్పుడు నేను ఎలాగైనా లేదు కంపల్సరీ డైలీ రొటీన్లో యూస్ చేయాలి అని చెప్పి తెచ్చాను. సోయా అట్లీస్ట్ కాకపోయినా ఇవి రెండు అయితే కంపల్సరీ చెయ్యాలి అని చెప్పి తీసుకొచ్చాను అనమాట నేను. కొన్ని నేను వీడియో పాజ్ చేసి వేసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అలా వీడియో లెంత్ పెరిగిపోతుంది కదా అన్నెసరిగా, ఓన్లీ ఇంపార్టెంట్ వరకే డిస్కస్ చేద్దాము అని చెప్పి. నేను ఇవి అమెజాన్లో తీసుకున్నానండి. ఇవి వచ్చేటప్పటికి ఎవరికైనా నచ్చుంటే చెప్పండి, నేను డెఫినెట్గా మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే వాళ్ళకి కానీ నేను ప్రొవైడ్ చేయడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను. నాకైతే ఇవి బాగా నచ్చాయండి. వీటిలో గాలి వెళ్ళట్లేదు. సో కొన్నిసార్లు పాపట్లు అలాంటివి ఎక్కువైనప్పుడు కూడా పెట్టి పక్కన పెడుతున్నాం మేము. అట్లీస్ట్ వన్ డేకి అయితే నీట్గానే ఉంటున్నాయి. సో నాకు ఇవైతే చాలా నచ్చాయి. నెక్స్ట్ వచ్చి ఇవి రెండు అండి. ఇవి రెండు ఒకేలాగా కనిపిస్తున్నాయి కదా, మీరు ఎవరైనా గెస్ చేయగలరా ఇందులో రైస్ ఫ్లోర్ ఏదో కార్న్ ఫ్లోర్ ఏదో? నా ప్రాబ్లం అదేనండి. సో నేను తెలివిగా ఏం చేశానో తెలుసా, మీకు ఎంత కనిపిస్తుందో నాకు తెలియదు కానీ పెన్ మార్క్తో సిఎన్ రాసుకున్నాను. సో ఎవ్రీ టైం కార్న్ఫ్లోర్కి ఇదే బా బాటిల్ యూస్ చేస్తాను డబ్బాని. అండ్ ఈ బాక్స్ని వచ్చి రైస్ ఫ్లోరు. సో ఆబ్వియస్గా ఒకటి కార్న్ఫ్లోర్ కాబట్టి మా ఇంట్లో లీస్ట్, అసలు లీస్ట్ అనే కన్నా జీరో లేదా వర్స్ట్ వన్ పర్సెంట్ యూజ్ చేసేది మైదా. అసలు ఇప్పుడైతే లేని కూడా లేదు ఇంట్లో. మైదా అయితే మాకు జీరో పర్సెంట్ అండి. బట్ ఇవి మాత్రం కార్న్ఫ్లోర్ కూడా కొంచెం తక్కువ, బట్ రైస్ ఫ్లోర్ బాగానే యూస్ చేస్తాం మేము, మాకు బాగా అలవాటు ఉంది. కార్న్ఫ్లోర్ కూడా కొంచెం మీడియం రేంజ్లో యూస్ చేస్తాం, పర్వాలేదు. బట్ మైదా అయితే జీరో అండి, అస్సలు యూస్ చేయం మేము. సో బట్ మీకు ఎవరికైనా ఐడియా కావాలంటే ఇది యూస్ చేయండి. మా హస్బెండ్ అయితే స్టిక్కర్స్ తీసుకొచ్చారు, రాసి దాని మీద అతికించుకుని యూస్ చేసుకో అని. ఏమో బట్ నాకు అవన్నీ తెలియదు, నేను ఇలా కంటిన్యూ చేసేస్తున్నాను. నెక్స్ట్ అందరి ఇంట్లో కామన్గా యూజ్ అయ్యేది పసుపు. ఇది మాత్రానికి మా అత్తగారు వాళ్ళ ఇంటి నుంచే వస్తుందండి, ఏ రోజు మేము కొనలేదు. సో అక్కడ పసుపు కొమ్ములు అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది, అవి ఆడించి పంపిస్తారు. అలా కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి మాకు, అవి ఇంటి నుంచే పంపిస్తారనమాట. ఇది స్మెల్ ఓపెన్ చేస్తే ఇక్కడికి వస్తుంది, బట్ ఇక్కడ కొంటే ఎప్పుడైనా అయిపోయినా దేవుడి దగ్గరకు కానీ ఫుల్ రంగు అనిపిస్తుంది, నాకే తెలిసిపోతుంది. బట్ ఇదైతే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
డిఫరెన్స్ తెలిసిపోతుంది ఈజీగా కూడా. సో అందరి ఇంట్లో తప్పక యూస్ చేసేది ఈ కారము. మా ఇంట్లో తక్కువే, నా కుకింగ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. దీనికన్నా ఎక్కువ నేను కొంచెం పెప్పర్ పౌడర్ యూస్ చేస్తాను అదేంటో. సో యా సో ఇంకొకటి మా ఇంట్లో బాగా యూస్ అయ్యేది ఏదైనా ఉందంటే ఈ నువ్వులండి. ఇందాక చెప్పాను కదా పల్లీలు ఇవన్నీ చట్నీలోకి యూస్ చేస్తామని, సిమిలర్గా పల్లీలు ఎలా యూస్ చేస్తాము అలా మాకు ఆప్షన్ ఉన్నంత వరకు నువ్వులు కూడా అలాగే యూస్ చేస్తాము. సో మా ఇంట్లో కొంచెం తక్కువ యూస్ చేసేవాళ్ళం, కానీ మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఏంటంటే నువ్వులు హెల్త్కి మంచిదని చాలా యూస్ చేస్తారు. నాకు ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఏవో సెంటిమెంట్స్ వల్ల సాటర్డే తప్ప అన్ని రోజులు యూస్ చేస్తాం మ్యాక్సిమం మాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు. సో యా ఈ నువ్వులు కూడా మాకు కంపల్సరీ. ఇంకా వీటితో పాటుగా మీ అందరికీ తెలుసు కదా సాల్టు, కారం, కారం ఆల్రెడీ చూపించినట్టున్నాను. ఇంకా మనకి ఇవి ఉంటాయి కదా తాలింపులు, ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ కామన్ థింగ్స్. సో ఇప్పుడు అవన్నీ చూపిస్తూ ఉంటే వీడియో లెంత్ అనేది పెరిగిపోతుంది, అందుకని చెప్పి నేను ఇంకా అవన్నీ చూపించట్లేదు కూడాను. ఎందుకంటే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా వీడియోని చూడాలి అంటే. సో అందుకని ఇక్కడ ఆపేద్దాం అనుకుంటున్నాను. బట్ మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే నాకు కన్ఫామ్గా చెప్పండి. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా ఫ్యూచర్లో ఇలాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా చెప్పండి. అంతేకాకుండా నేను ఈవినింగ్ స్టార్కి వెళ్తానని చెప్పాను కదా, అది కొంచెం మార్చారనమాట. సో అది కూడా నేను పాసిబిలిటీ ఉన్నంత వరకు వీడియో రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను మీ అందరి కోసము. ఇంతకుమించి వీడియో లెంత్ పెంచాలనుకోవట్లేదు. బట్ ప్రతి వీడియోలో చెప్తున్నాను అనుకోండి, ఇవన్నీ వీడియోలో చూపించినంత ఈజీ కాదు, వీటిలో చాలా హార్డ్ వర్కే ఉంటుంది బ్యాక్ సైడు. సో మీ అందరికీ కనుక నా కాంటెంట్ నచ్చుతున్నట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ మీరే కాంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా నాకు మెసేజ్ చేయండి, డెఫినెట్గా నేను వాటి మీద వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు రైనీ సీజను, సో అందరూ please be take care and please be safe. And once again welcome back to, కాదు కాదండి అన్నిసార్లు welcome back to చెప్పను. So yeah, bye.